No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలి గారి ఫామ్ నుండి 3 కోడి పుంజులను అయితే మేము ముందు తీసుకొని రావడం జరిగింది. వీటిలో బ్రీడింగ్ క్వాలిటీ పనికి వచ్చేవి, టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పుంజులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కాకండి. మంచి డబల్ బాడీ హెవీ సైజుకు సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 14 నెలలుగా చెప్తున్నారు. సంవత్సరం 2 నెలలు దీని యొక్క వయసుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 5,600. నెక్స్ట్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ పాల బ్రాసు, బ్రీడింగ్ క్వాలిటీ మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడైతే తెల్ల కన్ను, తెల్ల కాలు, తెల్ల ముక్కు, కోడిపిల్ల అంతా కూడా చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిందిగా బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. 23 అంగుళాల ఎత్తు, 4.5 నుండి 5 కేజీల బరువు, వయసు వచ్చేసి 18 నెలలు, సంవత్సరంన్నరగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6,400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పాలబ్రాస్ కాస్ట్ వచ్చేసి 6,400 రూపాయలుగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిందిగా వివరించడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన కోడి ఎర్ర కక్కెరగా చెప్తున్నారు, లేదా గాజు కక్కెర. ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 నుండి 4 కేజీలు, వయసు వచ్చేసి 14 నెలలు. ఇది కూడా బ్రీడింగ్ వాళ్ళు వాడుకోవడానికి 100% యూజ్ అయ్యే కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ఇది కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిందిగా చెప్తున్నారు. దీని యొక్క పర్ఫార్మెన్స్ కానీ, కోడిపిల్ల బాడీ స్ట్రక్చర్ కానీ, హైటు వెయిట్ చాలా బాగుంటుందని వివరించారు. దీనికి యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 6,400 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రకక్కెర కాస్ట్ వచ్చేసి 6,400గా చెప్తున్నారు. ప్రతి ఒక్క కోడిలో కూడా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏది కూడా ఫిక్స్ ధర అయితే కాదు. అలాగే అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. చిన్నముసలి గారి ఫామ్ నుండి అయితే ఈ కోళ్ళను మీ ముందు తీసుకుని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకునేవారు చిన్నముసలయ్య గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది, కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.